ఉదయకాల ధ్యానాలకు ఆహ్వానం. మొదటి సమూయేలు గ్రంథంలో 18వ అధ్యాయంలో 4వ వచనం, యోనాతాను దుప్పటిని, తన దుప్పటిని, తన కత్తిని, తన విల్లును, నడికట్టును తీసి దావీదునకు ఇచ్చెను. ఈ నాలుగు ప్రశస్తమైన ఆ యొక్క రాజులకు కలిగిన ఈవులు. అయితే యోనాతాను వాటిని కూడా ఇవ్వటానికి ఇష్టపడ్డాడు. కత్తిని, ఆ సోడ్ అనేది ఇంకెవరికి ఇవ్వటానికి వీల్లేదు, వారి చేతుల్లోనే ఆ కత్తి ఉండాలి. క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, ఈనాడు యేసు ప్రభుని అంగీకరించిన లేక విశ్వాసంలోకి వచ్చిన నీకు నాకు ప్రభు రెండంచుల వాడిగల ఖడ్గమును ఆయన బహుకరించారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది డబుల్ ఎడ్జ్డ్ సోడ్ అని మనం చదువుతూ ఉన్నాం. రెండంచుల వాడిగల ఖడ్గం. దాని గురించి ఒక్క మాట హెబ్రీలకు రాసిన పత్రికలో 4వ అధ్యాయంలో 12వ వచనం చదువుతున్నాం. దేవుని వాక్యము సజీవమై బలము కలదై ప్రాణాత్మలను కీళ్లను పాయలుగా విభజించ మట్టుకు దూరుచు హృదయం యొక్క ఆలోచనలను తలంపులను శోధించుచు ఉన్నది అని. కాబట్టి అక్కడ యోనాతాను ఖడ్గం ఇచ్చారంటే ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు రెండంచుల వాడిగల ఖడ్గం అనే దేవుని వాక్యాన్ని ఆయన మనకు ఇచ్చారు. ప్రియులారా, ఇదెంతో శ్రేష్టమైన విషయం అని మనం గమనిస్తూ ఉన్నాం. రెండంచుల వాడిగల ఖడ్గం. మరి ఈ రెండంచుల వాడిగల ఖడ్గమును ఎవరైతే చదువుతారో, ఎవరైతే విశ్లేషిస్తారో, ఎవరైతే బోధిస్తారో అది వినేవారికి చెప్పేవారికి కూడా నిర్మాణాత్మకమైన గణనీయమైన ఒక గొప్ప తలంపును మన హృదయాల్లో తీసుకుని వచ్చును. ఓ చిన్న ఉదాహరణ చెప్పి నేను ముగిస్తాను. చాలా కాలం క్రితం ఒక కనీసం 65-70 సంవత్సరాల క్రితం మా తండ్రి గారు పెట్టింగిల్పేటలో సేవకునిగా వారు ఉన్నారు. ఆ సమయంలో మా తల్లిదండ్రులు అక్కడ ఒక చిన్న పాక, దానిలో అక్కడ ఆరాధన జరుగుతూ ఉంది. ఆ ఆరాధనలో పాటలు పాడిన తర్వాత, ఆ రోజుల్లో 2-3 గంటలు పాటలు పాడతారు. మా తండ్రి గారు లేచి దేవుని వాక్యాన్ని ప్రారంభించారు. మత్తయి శుభవార్తలో 11వ అధ్యాయంలో విశ్లేషిస్తూ 28వ వచనం వరకు వచ్చి అక్కడ కొంచెం ప్రగాఢంగా విశ్లేషించారు. ప్రయాసపడి భారం మోయుచున్న వార్లారా నా యొద్దకు రండి, నేనే మీకు విశ్రాంతిని కలుగా చేతును. ఆ దినాల్లో ఆ యొక్క ఆలయానికి అంటే పాకగా ఉండేది, కొంచెం 2-3 ఇళ్ల దగ్గరలో ఒక గృహం. అక్కడ కొన్ని వేరే విప్లవ భావజాలాలు కలిగిన ఒక వ్యక్తి చాలా ప్రమాదకరమైన పరిస్థితిలో మంచం మీద ఉండి ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాస్తవంగా జరిగింది ఏంటంటే, ఈ మాటలు సూటిగా ఆయన దగ్గరికి వెళ్ళినాయి. దేవుని వాక్యం ఇప్పుడే మనం చదువుకున్నాం. దేవుని వాక్యం అది మరి రెండంచుల వాడిగల ఖడ్గమని. ఈ దేవుని వాక్యము వారు విని, ఇక్కడ మన హెబ్రీ పత్రికలో చదివాం కదా, దేవుని వాక్యము సజీవమై బలము కలదై ప్రాణాత్మలను కీళ్లను పాయలుగా విభజించుమట్టుకు దూరుచు. కాబట్టి దేవుని వాక్యం విన్నారు. వారు విన్నప్పుడు ప్రాణాత్మలు, ఆయనలో ఉన్న అనారోగ్యాన్ని దేవుని వాక్యం ముట్టింది, ఆయనలో ఉన్న భావజాలాలని దేవుని వాక్యం ముట్టింది, ఆయనలో ఉన్న ఒక మరి సెల్ఫ్ పిటి అంటారంటే తన గురించి తాను బాధపడే దుఃఖపడే స్థితి నుండి దేవుని వాక్యం ముట్టింది. అలాగే తనకు కొంత శక్తినిచ్చేటట్లుగా చేస్తే ఆశ్చర్యపడ్డాడు, ఏంటి ఇంత శక్తి నాకు వచ్చింది అని. దిగ్గున లేచేంత శక్తి ఆయనకు వచ్చింది. అక్కడి నుండి నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు అడుగులో అడుగు వేసుకుంటూ ఆలయానికి వచ్చాడు. వారందరూ అమ్మో పలానా అబ్రాం గారు వచ్చారు వచ్చారు అని ఆయనకి సీట్ ఇచ్చారు.
వర్తమానం ముగించే సమయానికి చక్కగా నడుస్తూ సంఘ కాపరి మా తండ్రి దగ్గరికి వెళ్ళి కోలబడిపోయాడు. వాళ్ళందరూ తల మీద చేయిపెట్టి ప్రార్థన చేసి నూనె రాయిగా ఆ రోజే దిగ్గున లేచాడు. హల్లెలూయా. కొన్ని సంవత్సరాలుగా మంచం పట్టిన అతను దేవుని వాక్యము అతన్ని లేపింది. ఆయన పేరు అమరవరపు అబ్రహాం. ఆయన పేరు అమరవరపు అబ్రహాం. మా తండ్రి గారి దగ్గర కొంత ట్రైనింగ్ తీసుకున్నాడు. అక్కడ నుండి మరి ఆ రోజుల్లో సిద్ధార్థ కాలేజ్ దగ్గర నుండి నిర్మలా కాన్వెంట్ వరకు ఇళ్ళేమి లేవు. ఆ చుట్టూ పాకలుండే అక్కడ సువార్త చెప్పటం ప్రారంభించాడు. వీడేంటి నిన్న మొన్నటి వరకు జెండాలు పట్టుకుని తిరిగేవాడు అని అన్నారు. తర్వాత తర్వాత ఆయనలో మార్పు చూచి కొంతమంది అంగీకరించారు. తర్వాత తర్వాత నేను సేవలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన ఉన్నారు. రాణిగారి తోటలో అది మురికివాడ వెళ్ళండి అంటే వెళ్ళి అద్భుతమైన సేవను చేసి అక్కడ దేవుని సంఘాన్ని కట్టారు. తారక రామ నగర్లో ఈనాడు కనీసం 100 మంది వైబ్రెంట్ బిలీవర్స్ విశ్వాసులు అక్కడ దేవుని స్తుతిస్తున్నారు. దేవుని స్తోత్రం. నేను ఎందుకు చెప్తున్నానంటే దేవుని వాక్యము బలము కలది. ఈరోజు వాక్యమైనా మీకు దేవుని వాక్యము శక్తిని బలమును అనుగ్రహించును గాక. ఆమేన్. మహోన్నతుడైన మా తండ్రి, నమ్మకమైన మా దేవ, మా ప్రభువ, నీకే స్తుతులు స్తోత్రములు వందనాలు. దేవుని వాక్యం ద్వారా కలిగే గొప్ప మేలు, శక్తి, బలము, మార్పు మేము విన్నాం. ఆ గొప్ప కృప దయచేయండి. యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో అడిగి ఉన్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.